నమస్తే అమ్మా సో ఇంతకుముందు వీడియోలో ఎవరు పూజ చేయాలి ఎవరు పూజ చేస్తే బాగుంటుందని తెలియజేశారు సో ఇప్పుడు అసలు నిత్య పూజ విధానం ఎలా చేయాలి అసలు చెప్తారా పూజ అన్నది మన భగవంతుడి పట్ల మనకు ఉన్నటువంటి కృతజ్ఞతని తెలియ చెప్పడం అని చెప్పుకుంటాం కదా ఇది నిజంగానమ్మా అన్ని సంప్రదాయాల వాళ్ళు చేస్తారమ్మా మనం మానేసాం కానీ ఈనాటికి కూడా క్రిస్టియన్స్ అందరూ భోజనం దగ్గర కూర్చున్నప్పుడు దే థ్యాంక్ ద గాడ్ ఫర్ గివింగ్ ది డైలీ బ్రెడ్ కంపల్సరీ చెప్తారు చెప్పి కానీ వాళ్ళు తినరు మనం మానేసాం అందుకని భోజనం దగ్గర కాదు మనకి తాగే మంచినీళ్ళు తాగే కాఫీలు అన్నీ కూడా మనకి ఆఖరికి మన జీవితమే భగవంతుడు మనకి ఇచ్చాడు గనక మొత్తానికి కృతజ్ఞత చెప్పుకుంటూ పూజ చేస్తాం సాధారణంగా పూజ ఉదయం చేయడం చాలా శ్రేయస్కరం ఉదయం పూట ఉదయం సూర్యోదయం అయ్యాక అంటే సూర్యోదయానికి ముందు ధ్యానాధికారులు చేసిన సూర్యోదయ సమయానికే చేయాలి సంధ్యావందనం అది చేసేవాళ్ళైతే సరిగ్గా సూర్యోదయ సమయానికి చేస్తారు మనం సూర్యోదయం అయ్యాక ఉదయ సమయంలో చేయడమే శ్రేయస్కరం ఎందుకంటే ఖాళీ కడుపుతో చేయడమే మంచిది ఖాళీ కడుపు అంటే మరీ గొంతు ఎండిపోయేటట్టు కాదు తప్పనిసరిగా శరీరంలో కొంత శక్తి ఉండాలి కనుక ఒక అరకప్పుడు పైగా నీళ్లు తాగుతారు ఎట్లా అంటే ఆచమనం చేస్తారు ఓకే ఆచమనం అర ఈ అరచేతిలో ఉండే గుంట ఉంది కదా ఈ గుంట నిండేటటువంటి మంచి ఉద్ధరణ పెట్టుకొని ఫ్లాట్గా ఉండే చెంచాలుగా ఉద్ధరణకి ఇంత చక్కని గుంట ఉంటుంది దాంతో చేస్తే ఈ అరచెయ్యి నిండేట ఉండాలి ఎంత అంటే మిను మినపగింజ ముంగే మునిగేటంత ఉండాలి అటు నీళ్ళు అలా మూడుసార్లు తీసుకుంటే ఈ కంఠం అంతా చక్కగా ఉంటుంది మనం మాట్లాడుతున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది రాదు మాట తడబడదు రోల్ రోల్ ఉంటుంది అట్లా జరగదు అలా అలా చేయాలి అంతేగాని ఘన పదార్థాలు అవి తీసుకుంటే పూజకి అంత శ్రేయస్కరం కాదు నేను అండర్లైన్ చేసుకోండి అంత శ్రేయస్కరం కాదని చెప్తున్నా ఎందుకంటే ఈ రోజుల్లో పన్నెండింటికి పూజ చేసే వాళ్ళు ఉన్నారు ఈ లోపల బీపీకి వాటికి వీటికి వందల మందులు వేసుకునే వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ మేమేం చెయ్యాలి అని కొన్ని పేషెంట్స్ ఉంటారు సో వాళ్ళు టైం కి టాబ్లెట్స్ వేసేసుకోవాలి వాళ్ళు ఉండలేరు టైం కి తినకపోతే వాళ్ళు ఉండలేరు సో అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు తినాల్సి వచ్చేస్తుంది అమ్మా టైం కి తినకపోతే ఉండలేరు అన్నారు కదా ఆ తినే చేసుకోవచ్చుగా చేయరు అది అది వచ్చింది ఇప్పుడు నేను ఉండలేను అన్నప్పుడు నేను ఎనిమిది గంటల బ్రేక్ఫాస్ట్ చెయ్యాలి అని లెక్క ఉంది అనుకోండి ఎనిమిదింటికి నా లోపల గంట కొడుతుంది అనుకున్నారు ఏడింటికే చేసుకోండి లేవ లేవరు అదే కదా అదే ఇవన్నీ అంటే ఎలా ఉంటుంది అంటే మన సనాతన ధర్మంలో ఏదన్నా ఒకటి చెయ్యలేము అంటే ఎట్లాగొట్లా ఒప్పించి వాళ్ళని మంచి దారిలోకి తీసుకురావడమే కానీ నువ్వు ఇలా చేయకపోతే నరకానికి పోతావు నువ్వు ఇలా చేయకపోతే నీ కళ్ళు పోతాయి దేవుడినే తడుస్తాడు అని భయపెట్టరు దారిలోకి రానాయన ఇవాళ కాకపోతే రేపు వస్తావు దీని వల్ల ఉండే ఉపయోగం నీకు అర్థమయ్యాక అర్థం చేసుకుంటే చేసి చాలా నెమ్మదిగా చెప్పే పద్ధతే ఉంది కానీ సనాతన ధర్మంలో కోప్పడి భయపెట్టి కంగారు పెట్టి లేదు కానీ మారితే ఉండే ఉపయోగం వాళ్ళకి తెలిసిన తర్వాత వద్దన్నా దాన్ని అనుసరిస్తారు వినరు అలాంటిది మనం చక్కగా వీలైన ఎప్పుడు అన్నారు గనక చెప్తున్నాను వీలైనంత వరకు భోజనం చేయడానికన్నా ముందు చేయాలి అంటే అసలు భోజనం అన్నది కాన్సెప్టే లేకుండా పోయిన రోజుల్లో నేను చెప్పగలిగింది లేదు బ్రేక్ఫాస్ట్లు లంచ్లు ఇవే ఉంటున్నాయి తప్ప భోజనాలు లేవు కదా అంచేత సో కొన్ని చోట్ల కొంతమంది తినేస్తారు తినేసి దేవుడు అర్థం చేసుకుంటాడులే నేను పేషెంట్ కదా వాళ్ళకి వాళ్ళే చెప్పేస్తారు అనమాట కొన్ని సందర్భాల్లో తినేసి కూడా దేవుడి సేవలో పాల్గొనే సందర్భాలు కూడా ఉన్నాయి సో అటువంటి చెప్తారు అంటే కొన్ని సందర్భాలు పర్వాలేదమ్మా ఏదన్నా అనారోగ్యం చేసింది కోలుకుంటున్నారు తప్పనిసరిగా మందు వేసుకోవాలి పూజ మానలేరు అది వేరు గానీ అది నిత్యకృత్యంగా కాదు కదా సో ప్రతిసారి ఒక ఆహార ఆహార నియమం ఎందుకు పాటిస్తారంటే ఆరోగ్యం కోసం ఆరోగ్యం దృష్టి ఆరోగ్య దృష్టితో చేసేదే ఇదంతాను చక్కగా అలా చేయడం మంచిది ఎనిమిది లోపల కనుక మీరు చేసుకోగలిగినట్టయితే నేను బ్రేక్ఫాస్ట్ తినలేదు తినకుండా ఉండలేను మందులు వేసుకోలేదు అని ఎప్పుడూ చెప్పరు ఏ డాక్టర్ అయినా ఎనిమిది లోపల మందు వేసుకోమని చెప్పారండి వాళ్ళు రాయడమే ఎయిట్ ఏమని రాస్తారు అంటే ఆ పాటికి నువ్వు స్నానం చేసి నువ్వు ఎంతసేపు పూజ చేసుకుంటావు ఐదు నిమిషాలు చేస్తావా గంట చేస్తావా అరగంట చేస్తావా ఆ లోపల పూజ చేసుకుంటావని అర్థం అంతేగాని వేరే కాదు ఆలోచించండి ఎనిమిది ఎయిట్ వేయమని ఎందుకు పెడతారు సెవెన్ ఏమని ఎందుకు పెట్టాల సిక్స్ ఏమని ఎందుకు పెట్టరు మనం రూల్స్ పెడుతున్నాం కాబట్టి మనమే బ్రేక్ చేస్తాం సమ్ టైమ్స్ కాకపోతే కంపల్సరీ ఎయిట్ లోపే చేయాలి సేవించి చేయకూడదు అంటారు అంత సాధారణంగా చెప్తారు అదే చిన్న పిల్లలు ఉన్నారు అనుకో అమ్మ వినాయక చవితుంది పిల్లలతో చేయిస్తాం కదా అవును పిల్లలతో చేయించేటప్పుడు మరి వాళ్ళకి అక్కడ వాళ్ళు అందుకని మహాగణాధిపతి పూజ చేస్తాంగా ముందు అప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే ఆ నరటి ఆ గణపతికి పెట్టి పిల్లలందరికీ పెట్టి తర్వాత పూచాండి అప్పుడు వాళ్ళు ఇంకేం సమస్య పెట్టరు పిల్లలు వేరు వృద్ధులు వేరు అనారోగ్యంతో ఉన్న వాళ్ళు వేరు అన్ని ఉన్న వాళ్ళకి అన్ని అన్ని ఉన్న బాగా వాళ్ళకి ఏమిటి కనుక మీరు చెప్పిన దాని వీలైనంత త్వరగా చేసుకోవడం ప్రధానం ఓకే అది ఇలా స్నానం చేసి శుచైన వస్త్రాలు కట్టుకుని మడి బట్ట అంటే అప్పటి నుంచో ఆరేసిందనేమక్కర్లా నిన్న ఉతికి ఆరేసుకున్నటువంటి బట్ట అంటే మన ఆఫీస్కి ఒకసారి కట్టుకు వెళ్ళాక మళ్ళీ ఇంకోసారి కట్టుకుంటాం కొన్ని అవి కాకుండా ఓకే అవి కాకుండా ఉతికి ఆరేసుకున్నవి ఏవైతే ఉంటాయో అటువంటి వస్త్రాలు కట్టుకుని పూజ చేసుకోవాలి అలా చేసేటప్పుడు పదహారు ఉపచారాలు అనుకున్నాం కదా చక్కగా అన్ని ఏర్పాట్లు చేసుకుని ముందర దేవుడి దగ్గర నిర్మాల్యం తీసేయాలంటే నిన్న పెట్టినటువంటి పూలు అక్షతలు అవన్నీ ఉంటే తీసి శుభ్రం చేసి దీపం పెట్టుకుని దీపం వెలిగించుకుని ఆ తర్వాత మనం రెండు పాత్రలు దగ్గర పెట్టుకోవాలి శాస్త్రోక్తంగా చేయాలంటే చెయ్యాలంటే గా ఎమర్జెన్సీ అయితే అది వేరే మాట మామూలుగా ఒక పావు గంట సమయం ఉంది అంటే పూజం చేసుకోవడానికి చక్కగా అక్కడ దీపం రెండు పాత్రలు పెట్టుకోవాలి నీళ్ళకి ఒకటి మనం ఆచమనం చేసుకోవడానికి మరొకటి దేవుడి పూజకు వాడడానికి రెండు పాత్రల్లోనూ ఉద్ధరణలు ఉంటాయి పక్కనేమో ఒక అరివాణం కానీ ఒక పళ్ళెం కాని పూరం ఆ పదం వాడేవారు ఇప్పుడు ఒక పళ్ళెం అని అనుకోండి చిన్న పళ్ళెం పళ్ళెం అది పెట్టి ఈ వాడిని నీళ్ళు అందులో వేయడానికి ఇవి పెట్టుకుని కూర్చున్నాక ముందర ధ్యానం పూలు అగరవత్తులు వెలిగిస్తాం కొంచెం మంచి వెలిగిస్తే మంచిదండి లేకపోతే మనకే అనారోగ్యం దేవుడి మాట దేవుడు ఎరుగు రసాయనాలతో ఉన్నటువంటి కూడా ఉన్నాయి కాబట్టి ఉన్నాయమ్మా నేను వెలిగించను నేను పొద్దున్నే వెలిగిస్తాను అక్కడ నేను పూజ చేసే టైంకి అగరవత్తు అయిపోవాలి అగరత్తు అక్కడ ఉండగా నేను పూజ చేయలేను నాకు దగ్గు వచ్చేస్తుంది మరి నాకే వచ్చిందంటే దేవుడికి రాదా పాప ఆయన మాత్రం అందుకని దూరంగా పెడతా వాసనే రావాలి కానీ పొగ అంతకుండా అంత దూరంగా పెడతాను అగరవత్తి అంతేగాని దగ్గరగా పెట్టను ఎందుకంటే నాకే దగ్గు వచ్చినప్పుడు దేవుడికి రాదా నేను ఆయన్ని పరిపూర్ణంగా చైతన్య స్వరూపంగా భావన చేసి కదా పూజ చేస్తున్నాను ఒక విగ్రహమో ఒక బొమ్మో అనుకోవటం లేదు నేను ఆ బొమ్మలో ఉన్నటువంటి చైతన్యం అనుకుని చేసేటప్పుడు జాగ్రత్తగానే ఉంటాం అలా పెట్టుకుని చక్కగా ధ్యానము ఆవాహనము అంటే రమ్మని కూర్చోమనడం ఆ తర్వాత అర్ఘ్యం కాస్త నీళ్ళు ఇవ్వడం చేయి కడుక్కొని ఆయన పాద్యం కాళ్ళు కడుక్కో ఆచమనీయం కాస్త నోరు పుక్కిలించకడు మే ఎక్కడి నుంచి వచ్చావు వైకుంఠం నుంచి వచ్చావు గోలోకం నుంచి వచ్చావు మణి నుంచి వచ్చావు నోరు ఎండిపోయి ఉంటుంది కాస్త నోరు తడి చేసుకో అని చెప్పి నీళ్ళు ఇచ్చి ఆ ప తర్వాత కూర్చోబెట్టి స్నానం స్త్రీ సూక్తంతో చేసేది ఓకే అమ్మవారికి సంబంధించిన పూజా విధానం పురుష సూక్తంతో చేసేది అయ్యవారికి సంబంధించిన పూజా విధానం ఈ వేదోక్తమైనటువంటి పూజా విధానం ఓకే ఇవి దీంతో పాటు ఆ వేదాల్లో చెప్పిన ఆమంత్రంతో పాటు శ్లోకాలు కూడా ఉంటాయి వీటి ఈ శ్లోకాలతో చెప్పి స్నానం తర్వాత వస్త్రం రోజు మనం వస్త్రాలు స్వామికి అర్పించలేం గనక వస్త్రార్థం అక్షతాన్ సమర్పయామి ఓకే అని వస్త్రం కోసం క్షతులు ఇస్తాం గంధం మనకి సౌందర్యం కూడా మన సనాతన ధర్మంలో సౌందర్య పోషణ కూడా ఒక భాగం అమ్మ అందంగా ఉండద్దని ఎక్కడా చెప్పాల అందాన్ని పెంపొందించుకోవద్దని కూడా చెప్పాల కాకపోతే అందం వల్ల ఆరోగ్యం రావాలి కానీ అందం వల్ల అనారోగ్యం రాకూడదు చేత గంధం చాలా మంచి సౌందర్య సాధనం శరీరా సౌందర్యమే కాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అసలు దాని గురించే చాలా విశేషాలు ఉంటాయి అటువంటి గంధాన్ని సమర్పించి కుంకుమ ఇలాంటివన్నీ ఇచ్చి ఆ పైన మనం సర్వాభరణార్థం అక్షతాన్ని సమర్పయాలి రోజు నగలు ఎక్కడ ఇవ్వగలం మనమే కొనుక్కోలేము అవును రోజు నగ ఇచ్చే స్థితి మనకి భగవంతుడిస్తే ఇస్తే సంతోషం చాలా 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 కదా అందుకని అప్పటి వరకు అక్షతలు ఇస్తున్నానని ఆ తరువాత సమస్తమైన స్తోత్రాలు మన దగ్గర ఏమి ఉన్నాయో అవి మీరు ఏం చదువుతారో అవి లక్ష్మి కృష్ణ రామ లలిత ఇలాంటి అష్టోత్తరాలు సహస్రనామాలు మీకు చేతనైన చదవచ్చు ఇవన్నీ చదివిన తర్వాత ధూపం దీపం నైవేద్యం నైవేద్యం ఇదైన తర్వాత మహానివేదన ఉంటుంది అంటే పెట్టే వాళ్ళందరూ అందరూ పెట్టారు కదమ్మా కొద్ది మందికే ఉంటుంది మహానివేదన అంటే చాలా జాగ్రత్తగానే ఉండాలి చాలా శ్రద్ధగా మడి అంటే పూర్వంలాగా అని కాదు కానీ ఉతికిన బట్ట కట్టుకుని ఏమీ తినకుండా ఉండి వండాలి దేవుడికి నైవేద్యం కూడా చూడకుండా చూడకుండా చూడరు తర్వాత మనం ఏమీ తినకుండా ఉండాలి వండేది కూడా రుచి చూడకుండా ఉండాలి ముందర ఎవరికి పెట్టకూడదు అలా దాన్ని మహానివేదన అంటారు దాంట్లో కూడా అన్నము పప్పు కూర పచ్చడి అన్ని ఉండాలి నెయ్యి పెరుగు అరిటాకులో పెట్టాకు లేకపోతే రోజు అరిటాకులు ఎక్కడ దొరుకుతాయి దొరుకుతాయమ్మా భాగ్యనగరంలో వారికి అంతటి భాగ్యం కూడా ఉందా రోజు అరిటాకు తీసుకురాగలిగినటువంటి భాగ్యం చక్కగా వెండి పళ్ళెంలోనూ ఇత్తడిద పర్వాలేదు వీలైతే స్టీల్ వాడకుండా ఉండడం మంచిది తప్పని పరిస్థితిలో స్టీల్ వాడాలి ఆ ఇనుము కదమ్మా పనికిరాదు మీరు గమనించండి దేవాలయాలకు వెళ్ళినా అంటే సంప్రదాయంగా ఉన్న దేవాలయాలకు వెళ్ళినా వెండివి వెండి అందరూ స్తోమత ఉండదు కదా వెదురు బుట్టల్లో తీసుకుంటారు ఇలా ఉంటాయి కదా ఎలాంటి బుట్టలు అటువంటి వాటిల్లో తీసుకుంటారే తప్ప ఇత్తడి వాటిల్లో కానీ స్టీలు వాటిల్లో ఇచ్చిన ప్లాస్టిక్ కవర్లలో ఇచ్చినా తీసుకోరమ్మ పీఠాధిపతులు వాళ్ళంతా ఎందుకంటే న్యాచురల్గా ఉండాలి ఆరోగ్యానికి మేలుగా ఉండాలి దేవుడి దగ్గర వీలైనంత వరకు స్టీలు వాడకుండా ఉండడం మంచిది ఓకే ఇత్తడి వాడచ్చు కాకపోతే మనకు ఉన్న సమస్య ఏమిటంటే వాటిని క్లీన్గా తోముకోవడం అన్నది ఒక సమస్య అంతే ఈజీ గోయింగ్ ఓకే ఎవ్రీథింగ్ విల్ గో ఈజీ ఓకే అమ్మా ధన్యవాదాలు చాలా చక్కని విషయాన్ని తెలియచేశారు